సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఈ రోజు వడ్డె ఓబన్న జయంతి కార్యక్రమం DRO నగేష్ ఆధ్వర్యంలో జరిగింది. DRO నగేష్ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించే ధైర్యం చేసి న్యాయం జరిగేలా పోరాటం చేసిన మహానాయకులు వడ్డె ఓబన్న లాంటి వీరులు మనకు మార్గదర్శకులు అని అన్నారు.
సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఈరోజు నిర్వహించిన వడ్డె ఓబన్న జయంతి కార్యక్రమం DRO నగేష్ ఆధ్వర్యంలో జరిగింది. DRO నగేష్ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించే ధైర్యం చేసి న్యాయం జరిగేలా పోరాటం చేసిన మహానాయకులు వడ్డె ఒబన్న లాంటి వీరులు మనకు మార్గదర్శకులని తెలిపారు. ఈ కార్యక్రమంలో BCWDD జగదీష్, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు లింగం, TNGO జిల్లా అధ్యక్షులు వైద్యనాథ్, SC, Saint vigilance and monitoring committee సభ్యులు పంబల్ల దుర్గాప్రసాద్ పాల్గొన్నారు.
సాధిద్దాం వడ్డె ఓబన్న ఆశయాలను, సాధిద్దాం వడ్డె ఓబన్న ఆశయాలను. మీ కుల బాంధవులు ఎట్లా?